మరనాత! యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల ఇరవై ఐదు జూన్ పదవ తేదీ మంగళవారం కొరకు మనకు ఇచ్చిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచూ ఉండు నీటి ఊటవలెను ఉండెదవు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువు అనునిత్యము మనల్ని నడిపించకపోతే కరువు కాలమున ఆహారము లేక అలమటించే పరిస్థితులు వచ్చి ఉండేవి. కానీ ఆయన అలా చేయక మనల్ని దుర్భర పరిస్థితిలోనికి నెట్టివేయకుండా క్షామకరమైన అంటే కరువు కాలమున కూడా నీ పొలమును పండించి నీ ధాన్యపు కొట్లను నింపి నీ ఆవరణను పచ్చిక బయళ్ళుగా చేసి నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉండి పుష్కలంగా ఆహారము భుజింపనిత్తునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన ఇచ్చే మంచి ఆహారము సమృద్ధిగా ఆరగిస్తే అది వంట పట్టి ఎముకలకు సత్తువనిచ్చి ఎండిపోకుండా యేసుక్రీస్తు బలమిచ్చేవాడు. దృఢమైన ఎముకలుగా చేసి ఎండిన వాటికి జీవమిచ్చి శక్తితో నింపువాడు. ఆహారమే కాదు, అభివృద్ధి, భవిష్యత్తు, ఆరోగ్యము, సంపద, గృహములు, వాహనములు, విజయములు, ఉపాధులు, పదవులు, ఉద్యోగములు, వ్యాపారములు, ఫలములు ఏవైతే మనకు లోటుగా ఉన్నవో ఆ లోటు అనే క్షామమును తీసివేసి సమృద్ధి అయిన వరములతో నింపువాడై ఉన్నాడు. నాటిన మొక్కలు తోటవలె ఎదగడానికి నిరంతరము నీరు ఎంత అవసరమో ఆ విధముగా పుష్కలమైన నీరు వంటి ఆశీర్వాదములతో ఉబికింపచేసి నీటి ఊటల వలెను జీవితాంతము మనల్ని సమృద్ధి అయిన కృపలతో నింపి నడిపించేవాడు ఆయనే. కావున నీటి వారను నాటబడిన చెట్టు వలెను నిరంతరము పరిశుద్ధాత్మ కాపుదలతో పచ్చదనము కలిగి సమృద్ధి అయిన జీవమును మన దీర్ఘాయుషు పర్యంతము అనుగ్రహించి కాపాడును గాక. ఆమెన్. ప్రార్థన. జీవజలమైన మా క్రీస్తునాథ, నేటి దిన వాక్యము ద్వారా జీవజలములు ప్రవహింపచేసిన నీ విధానమునకు వందనములు స్తోత్రములు చెల్లించుచున్నాము. క్షామకాలమున తృప్తిపరిచి మా ఎముకలకు సత్తువ కలిగించి బలపరచుచు నీరు కట్టిన తోటవలెను నిరంతరము ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉంచుటకు మా జీవితంలో ఏ కరువు తాకి నాశనకూపంలో పడిపోకుండా క్షామకాలమున అనగా కరువు కాలమున మంచి గోధుమల వంటి వాగ్దానములతో కాపాడుచు మమ్మల్ని పోషించుచున్న రక్షక, నీకు కోటాను కోట్ల స్తుతులు చెల్లించుచున్నాము. పరిశుద్ధాత్మ కాపుదలతో పచ్చదనము కలిగి సమృద్ధి అయిన జీవమును మనకు తరతరములకు అనుగ్రహించిన త్రియేక దేవుడు మనెల్లరను కాపాడును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.